పోలీస్ వెల్ఫేర్ ఫండ్ నుంచి ఒక సాయం లాగా చేయడమని అనుకున్నాం. సో మనం ఏమనుకున్నాం, ఏ హోంగార్డ్ ఎక్కడైనా డ్యూటీలో, యాక్టివ్ డ్యూటీలో ఇంజూర్ అయితే ఫుల్ ఎక్స్పెన్సెస్, ఒక్క రూపాయి వాళ్ళ పాకెట్ నుంచి ఖర్చు కాకుండా ఫుల్ ఎక్స్పెన్సెస్ రియంబర్స్ చేస్తామని అది ఒకటి మనం పెట్టుకున్నాం సైబరాబాద్లో. సో I think అందరికీ అది తెలుసు. అండ్ అందరూ మీరు డ్యూటీలో చేసేటప్పుడు మీరు అసలు టెన్షన్ పడే అవసరం లేదు. ఏమైనా ఇంజురీ అయితే ఈ ఫండ్ నుంచి we will take care of the entire expenses. అది కాకుండా కొన్ని సీరియస్ ఇల్నెసెస్, అంటే క్రిటికల్ ఇల్నెసెస్ కోసం ఫర్ హూమ్ ఎక్కడ కవరేజ్ లేదు. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. అది కాకుండా మనకి స్పెషలైజ్డ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. అక్కడ ఎక్కడ కూడా ఆ ట్రీట్మెంట్ లేకపోతే ఎక్కడైనా అది వెళ్ళి మన పోలీస్ మెడికల్ ఆఫీసర్ రెఫరెన్స్తో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే అది కూడా ఫుల్ రియంబర్స్మెంట్ చేస్తామని అనుకున్నాం. సో అది కూడా ఒకటి మన సైబరాబాద్ వెల్ఫేర్ ఫండ్ నుంచి అది కూడా అవైలబుల్ చేయిస్తాం. సో ఇలాంటి మనం what ever చిన్న చిన్న మనం స్టెప్స్ ముందుకు తీసుకోగలుగుతాం, అది తీసుకువెళ్తాం. మీరందరూ డిసిప్లిన్డ్గా, ఇంటిగ్రిటీతో ఫుల్లీ అండ్ 100% పోలీస్ డిపార్ట్మెంట్గా ఒక భాగంగానే అనుకొని డ్యూటీ చేయాలని మేము కోరుకుంటాం. So I wish all home guards ఇక్కడ the very best on the 63rd raising day. మీరందరూ మంచిగా డ్యూటీ చేసి you will make us all proud. We will feel proud of this such a great organization and all the home guards అని అనుకుంటా. మీరందరికీ once again the very best and congratulations for such a fine parade, such a fine force. ఈరోజు మనం అందరూ చాలా ఒక చక్కటైన పెరేడ్ చూసాము. ఆ పెరేడ్ కమాండర్, ఇక్కడ పెరేడ్లో ఉన్న ప్రతి వాళ్ళు చాలా క్రిస్ప్గా, చాలా షార్ప్ మూమెంట్స్తో చాలా మంచి పెరేడ్ డిస్ప్లే చేశారు. నేను అనుకుంటున్నా సిఆర్కి చాలా స్టిఫ్ కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు సిఆర్ వాళ్ళు ఇంకా ప్రాక్టీస్ చేయాలని నేను అనుకుంటున్నా ఇప్పుడు హోంగార్డ్ పెరేడ్ చూసినాక.
హోమ్ గార్డ్స్ మీ అందరికి తెలుసు, it is a voluntary force. మనమందరూ ఇక్కడ ఉన్న హోమ్ గార్డ్స్ అందరూ డ్యూటీ చేసి చేసి అది మేబీ ఆ హిస్టరీ ఆఫ్ the organisation కొంచెం మర్చిపోయి ఉంటారు. హోమ్ గార్డ్స్ వరల్డ్ వార్ టైంలో అక్కడ బ్రిటన్లో ఫస్ట్ టైం రేస్ చేశారు ఈ యాజ్ అ డిఫెన్స్ అగేన్స్ట్. అప్పుడు వరల్డ్ వార్లో జర్మనీ వీళ్ళందరూ అటాక్ చేసేటప్పుడు బై ఛాన్స్ వాళ్ళ ఇంటి అంటే ల్యాండ్, వాళ్ళ ల్యాండ్లో వచ్చేస్తే ఒక ఫోర్స్ కావాలి which will help army కానీ వాళ్ళ లోకల్ పోలీస్కి సపోర్ట్ చేయడానికి. సో అప్పుడు హోమ్ గార్డ్స్ రేజ్ అయింది. ఇండియాలో కూడా 1946లో అదే సందర్భంగా రేజ్ అయింది. చైనా వార్ తర్వాత దానికి కొంచెం మంచి సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేయడం జరిగింది. So home guards voluntary force అంటే ఏంటి? సివిలియన్స్ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్తో పోలీస్కి సాయం చేయాలని, పోలీస్ వాళ్ళ డ్యూటీస్లో హెల్ప్ చేయాలని ముందుకొచ్చారు. ఆ ముందుకొచ్చి వాళ్ళకు హోమ్ గార్డ్స్గా ఎన్లిస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎన్లిస్ట్ అయిన హోమ్ గార్డ్స్ వాళ్ళకు ఒక సెపరేట్ యూనిఫామ్, డ్యూటీస్ అలా చెప్పి పోలీస్ దాంట్లో డ్యూటీస్లో భాగంగా వాళ్ళకి ఒక సపోర్ట్ యాన్సిలరీ యూనిట్గా వాడుతూ, అంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ సేవలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు జరిగినాక రోజు హోంగార్డ్స్ ఇంకా వాలంటరీ సర్వీస్ కాకుండా ఈ almost integral part of police department అయిపోయింది ఇన్ని సంవత్సరాల్లో. సో మేము ఇప్పుడు హోమ్ గార్డ్స్ పోలీస్లో ఏం తేడా లేదు. పోలీస్లో ఎలాగా ఒక వింగ్ ఉంది, సిఆర్ ఉంది, సివిల్ ఉంది, మీకు డిఫరెంట్ స్పెషలైజ్డ్ యూనిట్స్ ఉన్నాయి. అలాగే పోలీస్లో ఫుల్ భాగంగా హోమ్ గార్డ్స్ కూడా ఒక వింగ్గా తయారైపోయింది.
కమాండర్గా నాయకత్వం వహిస్తున్నది శ్రీ వలీదుద్దీన్, హోంగార్డ్స్ 1390. ఇతను 2007 సంవత్సరంలో హోంగార్డ్స్ ఆర్గనైజేషన్లో భర్తీ అయ్యారు. 18 సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తున్నారు. 2007 హోంగార్డ్స్ బ్యాచ్ నందు ట్రైనింగ్లో పెరేడ్ కమాండర్గా చేసినందుకు గాను అప్పటి కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ ప్రభాకర్ ఐపీఎస్ గారి చేతుల మీదుగా రివార్డు అందజేయడం జరిగింది, తీసుకోవడం జరిగింది.
మొదటి ప్లటూన్కి ప్లటూన్ కమాండర్గా వ్యవహరిస్తున్నది శ్రీ ఎర్రా రవి, హోంగార్డ్ 1889 మరియు అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా శ్రీ సురేష్, హోంగార్డ్ 168 గారు వ్యవహరిస్తున్నారు. అలాగే రెండవ ప్లటూన్కి కమాండర్గా నాయకత్వం వహిస్తున్నది శ్రీ అశోక్.